నర్సాపూర్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సీనియర్ నాయకులు మైనపల్లి హనుమంతరావు మాట్లాడారు పది సంవత్సరాల వెంటాడి బీఆర్ఎస్ అరాచకాలను గమనించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందని అన్నారు హరీష్ రావు కేటీఆర్ కలిసి నలభై నుంచి యాభై యూట్యూబ్ ఛానళ్లను మెయింటెన్స్ చేస్తూ అప్పుడు తప్పుడు ఆరోపణలు సృష్టించారని బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ దోచుకు తిన్నారని ఆరోపించారు నరసపూర్లో పార్టీలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉంటారని సిద్దిపేట రాజకీయాలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని సునీత లక్ష్మారెడ్డి ఇంటిపై దాడి అనేది పెద్ద ఇష్యూ కాదని చిన్న సమస్యకు హరీష్ రావు రావాల్సిన అవసరమే లేదని మండిపడ్డారు హరీష్ రావు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దని గతంలో కాంగ్రెస్ కార్యకర్తల పైన బీఆర్ఎస్ పార్టీ దాడి చేయలేదా అంటూ గుర్తు చేశారు మదన్ రెడ్డి లాంటి వాళ్ళని ఎంతో మందిని వంద పెట్టింది బీఆర్ఎస్ పార్టీయేనని ఈ ఈ ఈ సందర్భంగా ఆయన గుర్తు కార్యక్రమంలో నర్సాపురం మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూముకుండ నర్సారెడ్డి చెరుకు రెడ్డి నరసాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి మెదక్ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ సుహాశ్రీ రెడ్డి మహిళా అధ్యక్షురాలు సుజాత సత్యం వివిధ మండలాల నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మాండవ వెంకటేశ్వరరావు చంద్రబాబు నాయుడు పార్టీలకు అతీతంగా డెఫినెట్లీ నా సపోర్ట్ గాంధీకి ఉంటుంది ఎప్పుడు కూడా యాజ్ ఎ ఫ్రెండ్గా నేను ఏదైనా కూడా ఆయన కోసం డెఫినెట్ గా ప్రొటెక్ట్ చేస్తాను ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీలకు అతన్ని తీసుకున్నప్పుడు కొందరు ఎమ్మెల్యేలు డబ్బులు తీసుకోలేదు ప్రతి ఎమ్మెల్యే పది కోట్ల రూపాయలు ఇచ్చి కొన్న ఆనవాయితీ టీఆర్ఎస్ పార్టీకి ఉంది సిస్టమ్ ఎవరు పాడు చేసిండు అలా కాంగ్రెస్ ఎవరు కుప్ప చేసిండు ఇలాంటి పార్టీ మారుడు నాకు ఇష్టముడే అటువంటి వాళ్ళు అని చెప్పి కేటీఆర్ మాట్లాడతాడు ఏం మాట్లాడతావా ఆయన అంటే ఎంత చోవుల పువ్వుగా పడుతున్నామా అంటే నువ్వేం చెప్తాను ఇంతందుకు ప్రజలేం అనుకు ప్రజలు చాలు చారున్నారు ఆ మ్యాండేట్ ఇచ్చారు మీరు అని పంపించారు రాబాయి పంపించడానికి ఎందుకు ఆగురు ఐదేళ్ళు ఎందుకు గుర్తులాడుతురు మీరు పది సంవత్సరాలు ఇగో డబుల్ బెడ్రూమ్ ఇగో డబుల్ బెడ్రూమ్ ఇగో డబుల్ బెడ్రూమ్ అని ఇప్పటికి మొత్తం పెన్షన్ లేదు మీరు పెద్ద నరుకుతున్నారేంటి ఫిఫ్టీన్త్ కు చేస్తామన్నారు హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసినాం కొన్ని గైడ్ లైన్స్ ప్రకారం కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఎట్లా పడితే అట్టు ఇచ్చేయమంటావా రేపు మళ్ళీ దాని మీరే పాయింట్అవుట్ చేస్తారు ఇక ఈయన ఒక్క నిమిషం రాజరేడ చెప్పాలంటే మేము కూడా వస్తుంటే కదా అన్న ఒకటే నాడ విలేజ్ లో వాతావరణాన్ని దెబ్బతీయొద్దన్న ఆలోచనతో ఇన్ని రోజులు మనం ఉన్నాం ఎక్కడ కూడా అది ఉండగా మా పార్టీ వాళ్ళకి ఉండాల ఆలోచన ఏనా లేదు ఇంత చీప్ రాజకీయం ఏం చేస్తారు మనకేం తెలుసు ఊర్లో జరిగే విషయము ఊర్లో చిన్నగా జరిగే ఘర్షణలు ఉంటాయి వాళ్ళు పెద్ద మనుషులు ఇంకోటి ఏదో హరీష్ రావుతో జైలుకి వెళ్ళి రాగానే ఫోటో దిగిందన్నాడు ఫోటో చూపి ఏందని వైసాపు గుర్తుపడతారా ఆయన మీడియా సోదరులు అడుగుతున్నా లోకలే గుర్తు బయటకు రాగానే సార్ దిగిండు మరి వీళ్ళకి గుండాలా మేము గుండాలా అంటే మేము ఇలా నిలదీస్తే గుండాలం అయిపోతాం సిద్దిపేట పోతే గుండాలం అయిపోతాం అరే సిద్దిపేట ఎనిమిది సంవత్సరాలు నేను జిల్లా అధ్యక్షుడిగా జిల్లా అయినరు గౌరవ ముఖ్యమంత్రిగా ఉందాక పోతున్నారు ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ లో బ్రహ్మాండమైన టీం ఉందో ఆ టీం అందరూ మాట్లాడడం ప్రారంభిస్తే మినిస్టర్లు గిట్ట మాట్లాడడం ప్రారంభిస్తే వీళ్ళు తట్టుకోరు కానీ మేం ప్రొవోకింగ్ మెంటాలిటీ కాదు రెచ్చగొట్టే విధంగా మేము ఎప్పుడు కూడా పోవట్లేదు ఇది గమనించాలా అరే పది సంవత్సరాలు మీరు ఏం చేసిర్రు భయ మీ ఇష్ట రాజ్యంగా ప్రవర్తించిండ్రు నేను ఎక్కడ వస్తా ఫస్ట్ ఇలా రైతులకు మీద ప్రేమ ప్రేమలుక పోస్తున్నారు ఎక్కడ ప్రాజెక్ట్ కు ఒక రైతు రైతన్నలు జాగీయకపోతే రైతులకు ఆత్డి వేసిన ఘనత మీకు దక్కింది కేటీఆర్ ఆత్కడే వేసి తీసుకపోయినారు వాస్తవమా కాదా మీడియా సోదరులు అడుగుతున్నా ఆత్డి వేసి తీసుకపోయినారు రైతులను అదే సిరిసిల్లాలో దళితులను మేరల్ ఇన్సిడెంట్ మీరు ఒకసారి రికలెక్ట్ అంటే ఇది గుండాయిజం కాదా అరే మంత్రి ఉన్నావు పిలిచి కూచునే పెట్టి అమ్మికబుల్గా మాట్లాడొచ్చు మంత్రి హోదాలా లోపటేసి పొట్టు పొట్టు కొట్టించినవు లేచే పరిస్థితి లేదు రాబాయ్ ఇంకా కూడా లేస్తలేరు బ్యాక్ పెయిన్ ఒకరికి నడిచే పరిస్థితి లేదు ఒకటి గమనించాలి గౌరవ ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాలు వెంటాడి కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో పాటు ఈ బిఆర్ఎస్ గతంలో టిఆర్ఎస్ ను వాళ్ళ అరాచకాలని బయటపెట్టి గద్దె దింపడం జరిగింది ఇది గమనించాలి ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఇది నోట్ చేసుకోవాలని చెప్పి కూడా మీడియా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎందుకంటే బ్రహ్మాండమైన మీడియా మన తెలంగాణలో ఉండడం మన అదృష్టంగా భావిస్తా ఉన్నాం కానీ కొందరి వలన ఎందుకంటే ఒక్కొక్క పార్టీకి అడుగుతున్నా అన్నది మీరే కదా ఇవాళ ఎందుకు బాధపడుతు ఆపేసాం మేము అటువంటి చేయలే గేట్ ఓపెన్ చేస్తే మొత్తం పడేస్తారు ఇట్లా రెండు మంత్రులు ఇస్తే మొత్తం ఖాళీ అవుతుంది ఆల్రెడీ ఒకరు మాట్లాడిర్రు మాకు రెండు మంత్రులు ఇన్ మొత్తం ఇరవై ఆరు మందిని తీసుకొని వస్తాం అన్నాడు తెలుగు నాదురా సోయ నాదురా ఎందుకు రెచ్చగొడుతున్నారు మళ్ళీ ముందే మా రేవంత్ అన్న వండి కింద పడ్డా మీరు ఇది పక్క విలేజ్ వీళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు నిన్న మొన్న మరి మేము దలుచుకుంటే మేము మీద పడుతుంటారా హరీష్ రావు గారు వస్తుండే రైట్ కి మేము దలుచుకుంటే ఈయన పార్టీలో జాయిన్ అయినందుకు కాంగ్రెస్ లో జాయిన్ అయినందుకు కొట్టడం జరిగింది మరి దీన్ని మేము హైలైట్ చేసినామా ఎందుకంటే కొన్ని మనం రెచ్చగొట్టి కొన్ని ఎట్లా అంటే మీకు కూడా తెలుసు మీడియా సోదరులకు డైరెక్షన్స్ వస్తాయి కమిరాలు ఎప్పుడైనా అయినప్పుడు దాన్ని హైలైట్ చేయకుండా ఎందుకంటే మొత్తం ఇండియా అంతా స్ప్రెడ్ అవుతుంది అట్లే ఇటువంటి చిన్న ఇన్సిడెంట్ వల్ల ఏమైపోతుంది మా కార్యకర్తలు కొట్టిన సిండిపేట్ లా చేస్తారు మల్కాజ్గిరిలో చేస్తారు హైదరాబాద్ లో చేస్తారు ఖమ్మంలో చేస్తారు ఏమంటారు రెచ్చగొడుతున్నారు అది వాళ్ళ లెవల్ల